అరే మామ, పాము పారిపోతుందిరా, పట్టుకోరా, పక్షిని పట్టేసింది మామా.
ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. నాన్ వెన
జరిపోద్ది.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
చేస్తావు కదా. ఓ, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
జరిగిపోతే జరిగిపోతే నాకు అనుకున్న పెట్టిన పట్టింది పెట్టేది వెళ్ళిపోయిందా?
చెప్పాను నేను. ఉమ్, అక్కడే ఉంటుంది,
ఆ పెట్ట వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయినట్టుంది.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్.
మంచి కలర్ఫుల్గా వస్తుంది.
ఇక్కడ ఎయిర్ ఎయిర్ స్టైల్ షాప్ వెనకాతల తాటితూరు. ఇక్కడ పెట్టిన పట్టుకొని ఉన్నదండి. ఇది జరిపోతూ ఇండియన్ ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు, నాన్ వెనమస్. ఓకే, దీన్ని పట్టేమో సురక్షితమైన ప్రాంతంలో వదిలేదు. జై హింద్, జై భారత్.
ఆ విజిలేసి పిలుస్తున్న వాళ్ళు మా బాబాయ్ పిన్ని అండి. చూడండి, చూడు క్లోజ్లో లాగాను చూడండి.
అదేం పంపన్నాన్న అదేం పంపన్నాన్న?
జరిపోతు.
హాయ్ గైస్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి నాకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, జై హింద్, జై భారత్. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకే అండి, రైట్. ఇది తాటితూరు విలేజ్ అండి.
ఇదివరకు ఎవరు చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please.
ఇది మా air Style shop owner phone చేశాడు.
bell icon నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఓకే రండి, ఆ రోడ్డు మీద చూపిస్తాను రండి.
జరిపోద్ది
ఇట్లు మీ స్నేక్ RESCUER KONDALARAO Komara.
జరిపోద్ది.
ఓకేనండి, రైట్.
ఆ ఇక చూస్తున్నాడు పట్టుకోవాలంటే అప్పుడు పెట్ట
ఓకేనా, ఆన్ చేసావా?
ఉమ్, ఉమ్.
ఇంకా కొద్దిగా ఓపెన్ చేయి.
జరిపోద్ది జరిపోద్ది.
సరిపోతుంది.
ఇక్కడ మన షాప్ అట్లే
ఓకే, దీన్ని పట్టాము, సురక్షిత ప్రాంతంలో వదిలేద్దాం. తాడు పట్టుకో తమ్ముడు. మట్టి బాబు. లేదమ్మా, ఈ రెండింటికి పొంతన ఉండదు. అచ్చా, ఇది వేరు అది వేరు, వేరు అది వేరు.
కరిస్తే అవుతుందా?
ఇది కరిచినేం కాదు.
ఏ రాదు కదా.
ఓకే, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం.
కొడుతుందా?
ఓకే, జై హింద్, జై భారత్.
ఓకే, క్లోజా?
ఓకే.
మన తాటితూరులో ఒక ర్యాట్ స్నేక్ దొరికిందండి, జర్రిపోతు. దాన్ని ఒకవైపు రైతు మిత్ర కూడా అంటారు. ఎలకల్లి కప్పలు ఏరుకొని తినే బ్రతికే పాము అండి ఇది. నాన్ వెనమస్, విషము లేని పాము ఇది. దీన్ని ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు, తెలుగులో జర్రిపోతు అంటారు. విషము లేని పాము అండి ఇది. ఈ ఫారెస్ట్లో వదులుతున్నాను, మీరు చూడగలరు. చూడండి, చూడండి, ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్, తెలుగులో జర్రిపోతు అంటారు. దీన్ని ఫారెస్ట్లో వదులుతున్నాను, మీరు చూడగలరు. దయచేసి పాములు రక్షించండి. Save the snakes.
పాము కాటు వల్ల చాలామంది చనిపోతున్నారండి.
నీటిలో తీనన్నా.
ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం యాభై శాతం మంది చనిపోతున్నారు.
గుడ్.
కాబట్టి నా యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరూ చాలామందికి షేర్ చేసినట్లయితే అందులో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ చూసి ఏ ఒక్కరికి స్నేక్ సమస్య వచ్చినా నాకు కాల్ చేయగలుగుతారు. నాకు కాల్ చేసినట్లయితే నేను అక్కడికి వెళ్ళి పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను రక్షింపగలుగుతాము. చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోతుందో. ఒక దగ్గర పట్టి ఇంకొక దగ్గర సురక్షితమైన ప్రాంతంలో వదులుతున్నామండి. ఇంట్లో దొరికినవి ఫారెస్ట్లో వదులుతున్నాము. ఇది మన హాబీ. జై హింద్, జై భారత్. Okay, bye.